కాజు బర్ఫీ, బాదం బర్ఫీ తినే ఉంటారు, కానీ ఎప్పుడైనా మురుమురాలతో బర్ఫీ తిన్నారా? చాలా టేస్టీగా ఉంటుంది. స్వీట్ తినాలి అనిపిస్తే పది నిమిషాల్లో అయిపోయే ఈ స్వీట్ ఒకసారి ట్రై చేయండి. దీనికోసం సాల్ట్ లేనివి అన్సాల్టెడ్ మురుమురాలు ఒక రెండు కప్పులు తీసుకోవాలి. దీంట్లోనే పది నుంచి పన్నెండు జీడిపప్పు కూడా తీసుకొని కడాయిలో ఆయిల్, నెయ్యి ఏమీ వేయకుండా డ్రై రోస్ట్ క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. రెండు కప్పుల మురుమురాలకి అరకప్పు పంచదార మిక్సీలో వేసి ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి జల్లించుకోవాలి. ఇందులోనే పావు కప్పు పాలు వేసుకొని ఈ పౌడర్ పూర్తిగా కరిగేంత వరకు మిక్స్ చేసుకోవాలి. అదే మిక్సీ జార్లో ఈ మురుమురాలను కూడా వేసుకొని ఫైన్ పౌడర్గా గ్రైండ్ చేసి జల్లించుకోవాలి. ఇప్పుడు ఈ పౌడర్ ఈ పాలల్లో పంచదార పౌడర్ మొత్తం బాగా కలిసేంత వరకు కొంచెం చేతులకి నెయ్యి అప్లై చేసుకొని సాఫ్ట్ పిండి ముద్దలా కలుపుకోవాలి. ఏదైనా ప్లేట్కి కొంచెం నెయ్యి అప్లై చేసి ఈ స్వీట్ మొత్తం స్ప్రెడ్ చేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మనకు నచ్చిన షేప్స్లో కట్ చేసుకుంటే మురుమురాలతో బర్ఫీ రెడీ. మీరు ఎప్పుడైనా ట్రై చేశారా? చేయకపోతే ఇప్పుడు ట్రై చేయండి.